నమస్తే అండి, నా పేరు అబ్దుల్ కరీం, నేను ఆయుర్వేద వైద్యుడిని. మాది నంద్యాల జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ. ఇప్పుడు మీకు ఆడవాళ్లకు చాలా బ్రహ్మాండంగా పనికొచ్చే ఒక పుష్పాన్ని, అంటే పుష్పజాతికి సంబంధించిన ఒక చెట్టును, చెట్టు అంటే దీన్ని గుల్మము అంటారు. గుల్మము అంటే ఇట్లా పే పొద రాదు, మందారం చెట్టు అంటారు దీన్ని. మందారం అంటారు, జపా పుష్పం అంటారు, దాసాని పుష్పం అని కూడా అంటారు దీన్ని. దీని యొక్క ఉపయోగాలు చెప్తాను ముందు, చెట్టు యొక్క వివరణ ఇచ్చిన తర్వాత. ఇప్పుడు చెట్లలో నాలుగు రకాలండి: వృక్షము, లత, గుల్మము, క్షుపము. క్షుపము అంటే చిన్న జాతికి సంబంధించినటివి, గుల్మము అంటే ఈ విధంగా కొమ్మలు కొమ్మలుగా వచ్చేటివి, వృక్షము, లత. వృక్షాలలో ఈ చెట్లలో నాలుగు రకాలే, అంటే మిగతావి జాతులు వేరే, రకాలు ఇవి నాలుగు రకాలు. ఇకపోతే దీన్ని మందారం చెట్టు అంటారు, మందారము, దాసాని పూలు అంటారు, జపా పుష్పం అంటారు. దీంట్లో రకాలు ముద్ద మందారం ఉంది, రేకు మందారం ఉంది, మందారం ఉంది. ఇది మామూలు మందారమే, రేకు మందారం కాదు, ముద్ద మందారం కాదు. దీన్ని ఇప్పుడు ఈ ఈ మొగ్గలను ఈ మొగ్గలను ఇలా చేసి ఆడవాళ్లకు ఋతుక్రమం సక్రమంగా ఉండదు. ఋతుక్రమం చక్కగా లేకపోయినా తర్వాత కొంతమంది ఆడపిల్లలు పెద్దగా మామూలుగా వయసు వచ్చినా, విక్త వయసు వచ్చినా కూడా రసజ్వల కాలేరు. రసజ్వల కాని పిల్లలు రోజు ఈ ఒక మందారం పువ్వులు మెత్తగా చూసుకొని కలుపుకొని నీళ్ళలో కలుపుకొని తాగుతూ ఉంటే ఖచ్చితంగా రజస్వల అవుతారు, అంటే పెద్ద మనిషి అవుతారు. తర్వాత నెలసరి కాని ఆడవాళ్ళు కూడా ఈ పువ్వులను తింటూ ఉంటే నెల ఋతుక్రమం కరెక్ట్గా సమయానుకు సమయానుసారంగా వస్తుంది. తర్వాత మనకు పేనుకొరుకుడు, మన తలకు వెంట్రుకలకు, ఎక్కడ గడ్డానికి, మీసాలకు కూడా పేనుకొరుకుడు, దాని సంస్కృతంలో ఇంద్రలుప్తం అంటారు. అటువంటి ఉన్నవాళ్ళు ఈ పూలు కానీ ఆకులు కానీ రోజు రుద్దుకుంటూ ఉంటే ఎంట్రుకలు మొలిసే అవకాశం ఉంది. తర్వాత కొంతమందికి చిన్న వయసులోనే ఎంట్రుకలు తెల్లబడే ఇది ఉంటుంది. దీన్ని చూర్ణం చేసుకుని సున్నిపిండి మాదిరి, అంటే నులుగు పెట్టుకోవడానికి సున్నిపిండి అంటే దాంట్లో మీరు కలుపుకునేవి ఇంకా కొన్ని మూలికలు చెప్తాను, రాసుకోండి జాగ్రత్తగా, వీడియో గమని చూడండి. చూసిన తర్వాత నేను చెప్పిన విధానంగా నులుగు పిండి అంటే సున్నిపిండి అంటాము. ఆ సున్నిపిండి ఒంటికి పూసుకుంటూ ఉంటే మన శరీరం నిగారింపుగా ఉంటుంది. అంటే దురదలు, చిన్న చిన్న గురు కురుపులు అవి లేకుండా చాలా నిగారింపుగా ఉంటుంది. ఇప్పుడు సున్నిపిండి గురించి చెప్తాను. పువ్వుల చూర్ణం, మందారం ఆకులు పువ్వుల చూర్ణము ఒక వంద గ్రాములు, మంజిష్టా అని పచారీ కొట్లో దొరుకుతుంది, అదొక వంద గ్రాములు, ఛాయ పసుపు అది ఒక వంద గ్రాములు, ఉల్వలు అంటే కుల్తీ అంటాం మేము, ఉల్వలు ఒక వంద గ్రాములు. తర్వాత దాంట్లో మంచి గంధం అని దొరుకుతుంది, ఆ మంచి గంధం పొడి కూడా ఒక పది గ్రాములు కలుపుకోండి. మంచి గంధం దొరకకపోతే యాలకలు యాలకలు తెచ్చుకొని ఆ లోపల ఉన్న తీసి చూర్ణం చేసుకొని కలుపుకుంటే మన శరీరం సుగంధ భరితంగా ఉంటుంది. ఇటువంటిది ఈ దాసాన్ని, ఈ మందారం చెట్టుకు చాలా మంచి గుణాలు ఉన్నాయి. దీన్ని రోజు మనము అసలు ప్రతి ఇంటికాడ ఎందుకు వేసుకున్నాం, పూర్వీకులు ఇటువంటి చెట్లు మనం ఇంట్లో కాడ ఎందుకు వేసుకునే వాళ్ళంటే వాళ్ళ ముఖారవిందం బాగా కనబడడానికి. మనిషి ఉదయం లేస్తేనే పువ్వులను చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఆహ్లాదకరం ఇప్పుడు కరువు అయిపోతుంది. ఎందుకు అంటే మనం పట్టణాల్లో ఉంటున్నాము. పట్టణాల్లో ఉన్నప్పుడు ప్రతి ఇంటి ముందు ఈ సిమెంట్ రోడ్లు, తర్వాత ఇటువంటివి ఉంటుండయి. ఇకపోతే మన కర్మ కర్మానుకాలంలో, మన అదృష్టం అనుకాలంలో ప్రతి ఇంటి ముందు ఒకప్పుడు పేడ, ఆవు పేడనో బర్రె పేడను తీసుకొచ్చి కలాపి చల్లేవాళ్ళం. ఇప్పుడు ఆర్టిఫిషియల్గా పేడ దొరుకుతుంది, రంగు కలుపుతున్నాము. ఆ ఆ పేడలో మనకు ఎండకు ఒక రకమైన బ్యాక్టీరియా మనకు వచ్చి మనకు అనారోగ్య పాలు చేస్తున్నాయి. అటువంటివి ఏమి లేకుండా చేసేది ఈ మందారం చెట్టు. ఆ ఇదే మందారం చూర్ణం ఇంటి ముందు కడాపిగా చల్లండి, ఎటువంటి ఎందుకంటే క్రిమి సంహారిణి ఇది. దీని పేరు మందారము జప. జపాపుషం అంటే జపము, జపం చేయడం అనడం అన్నమాట. జప అన్నంత మాత్రం జపం కాదు, కానీ అక్షరాలు కలిసింది కనుక నేను వివరించి చెప్తున్నా అంతే. జపం చేస్తే మనకు ఎటువంటి పుణ్యఫలాలు వస్తాయో ఈ మందారం చెట్టు మన ఇంటి ముందు ఉంటే కూడా, అంటే ఇంటి ఇంటి ముందు అంటే ఇంటి ముందు కాదండి, పెరట్లో వేసుకోండి. పెరట్లో వేసుకొని ప్రతిరోజు ఈ చెట్టును చూస్తూ చూస్తూ ఉంటే ఈ ఆటోమేటిక్గా మనకు మనకు తెలియకుండానే ఈ పువ్వు రంగు మన శరీరానికి ఆన్వయిస్తుంది. ఈ చెట్టు యొక్క సువాసన మనకు మంచి ఆహ్లాదకరాన్ని ఇస్తాయి. కనుక మనము చెట్లను ఎంత పూజిస్తే అంత ఆహ్లాదకరంగా ఉంటాము, అంత ఆరోగ్యంగా బ్రతుకుతాం. కనుక వృక్షాలను కాపాడండి, మనం ఆరోగ్యంగా బ్రతుకుతాం.